సింగరేణి కార్మిక సమస్యల పరిష్కారం కోసం సెప్టెంబర్ 2న చేపట్టనున్న చలో కొత్తగూడెం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని టీబీజీకేఎస్ నాయకులు మాదాసి రామ్మూర్తి, నూనె కొమరయ్య కార్మికులను కోరారు. ఆదివారం ఉదయం గోదావరిఖనిలోని టీబీజీకేఎస్ కేంద్ర కార్యాలయంలో జరిగిన కార్యకర్తల సమావేశానికి వారు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. సింగరేణి గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు ఎన్నికల హామీలను మరచి యాజమాన్యానికి వత్తాసు పలుకుతూ కార్మిక సమస్యలను గాలికి వదిలేస్తున్నాయని ఆరోపించారు. కార్మికుల రోజువారీ సమస్యలు కూడా పరిష్కారం కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కొత్త హక్కులను సాధించడం మరిచి ఉన్న హక్కులను కూడా తాకట్టు పెట్టే పరిస్థితి దాపురించిందని విమర్శించారు. కార్మిక సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ దశల వారి ఆందోళన కార్యక్రమాలను చేపట్టనున్నట్లు ప్రకటించారు.
సింగరేణి ఉద్యోగులందరికీ కూడా ఎప్పుడో ఇవ్వవలసినటువంటి లాభాల వాటాను కనీసం లాభం ఎంత వచ్చిందని ఈ కంప్యూటరీకరణ కాలంలో కూడా, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందిన కాలంలో కూడా ఇంత ఆలస్యం చేయడం అనేది అత్యంత దౌర్భాగ్యమైన స్థితి. తక్షణమే సింగరేణి సంస్థ 2024-25 సంవత్సరంలో సాధించిన లాభాలు ఎంత, నికర లాభం ఎంత ఉన్నది, దాని మీద కార్మికులకు కనీసంగా 35%కి తగ్గకుండా వాటా ఇవ్వాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇవాళ సంస్థలో పేరుకపోయినటువంటి సమస్యలపైన గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు యాజమాన్యాన్ని లేదా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడంలో ఘోరంగా విఫలమైనాయి. అందుకనే ఇవాళ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ప్రధాన ప్రతిపక్షంగా ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రానికి ఉపాధి కల్పించేటువంటి సింగరేణి సంస్థను కాపాడుకోవాలనేటువంటి లక్ష్యంతో ఇవాళ దీర్ఘకాలిక పోరాటాలకు సమాయత్తమైంది. అందులో భాగంగానే ఇవాళ రేపు సింగరేణి వ్యాప్తంగా నల్ల బ్యాడ్జీలతోని ఈ సింగరేణి గుర్తించినటువంటి బొగ్గు బ్లాకులను సింగరేణికే కేటాయించాలని, వేలంలో ఎలాంటి ప్రక్రియ లేకుండా సింగరేణి సంస్థకే బొగ్గు బ్లాకులు ఇవ్వాలని ఇవాళ బొగ్గు పైన నల్ల బ్యాడ్జీలు ధరించి రేపు నిరసన తెలియజేస్తా ఉన్నాం. అట్లా దశల వారీగా అనేక పోరాటాలు ఇవాళ జిఎం కార్యాలయంలో వల్ల జిఎంను కలిసి ఆయనకు వినతి పత్రాలు ఇవ్వటం, కార్పొరేట్ కార్యాలయం ఎదుట సెప్టెంబర్ 2న పెద్ద ఎత్తున సింగరేణి కార్మికులందరినీ తరలించి అక్కడ ధర్నా చేయటం, యాజమాన్యాన్ని నిలదీయటం. ఇవాళ మెడికల్ బోర్డు, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్ననాడు ఇవాళ అన్ని జాతీయ కార్మిక సంఘాలు ఇవాళ గురు శిష్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గురువు, తెలంగాణకు శిష్యుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పార్టీలే ఆనాడు డిపెండెంట్ ఉద్యోగాన్ని పోగొట్టినాయి. కేసీఆర్ గారు చిత్తశుద్ధితోని తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో సింగరేణి కార్మికుల పాత్రను గమనించి ఈ తెలంగాణకు ఉపాధి కల్పించేది సింగరేణి పరిశ్రమను నమ్మి ఇవాళ కొత్తగా కారుణ్య నియామకాలు ఇవ్వడం ద్వారా 19,000 మందికి ఇవాళ కారుణ్య నియామకాల ద్వారా సింగరేణిలో ఉద్యోగాలు వచ్చినాయి. అటువంటి వాటిని రద్దు చేయడానికి ఈ గడిచిన 2 ఏళ్ల కాలంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మెడికల్ బోర్డు నిర్వహణను తగ్గించి వేసింది. గడిచిన 8 నెలల కాలంలో కేవలం 2 బోర్డులే పెట్టింది. ఆ రెండిట్లలో కూడా అతి తక్కువ మందిని అన్ఫిట్ చేసారు. ఇవాళ 100% మంది కార్మికులని బోర్డుకు వెళ్ళిన వాళ్ళందరూ అన్ఫిట్ చేస్తానని హామీ ఇచ్చి కనీసం 50% కూడా చేయలేదు. నిన్నగాక మొన్న 55 మందిని హయ్యర్ సెంటర్కి రిఫర్ అయినటువంటి కార్మికులని వాళ్ళను వైద్య పరీక్షలకు పిలిచి కేవలం 5గురు మాత్రమే అన్ఫిట్ చేయడం అంటే రాబోయే కాలంలో ఈ మెడికల్ కారుణ్య నియామకాలు రద్దు చేసేటువంటి కుట్రకి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ తెరలేపుతుంది. దానికి వ్యతిరేకంగా కలిసి వచ్చేటువంటి కార్మిక సంఘాలందరినీ కలుపుకొని రేపు ఉద్యమం చేయబోతా ఉన్నాం. దానిలో అందరూ కలిసి రావాలని కోరుతా ఉన్నాం.
22 తారీఖు నాడు తెలంగాణ భవన్లో సమావేశం ఏర్పాటు చేసి కేంద్ర కార్యవర్గము మరియు కోల్బెల్ట్ ప్రాంత మాజీ ఎమ్మెల్యే అందరితో ఒక సమావేశం నిర్ణయించడం జరిగింది. ఆ సమావేశంలో సింగరేణిలో పేర్కొన్న సింగరేణిలో ఒక ఉన్న సమస్యల మీద ఒక పోరాట రూపం చేయాలని నిర్ణయించుకున్నాము. సింగరేణి కార్మికులు పెనమి నుంచి పొయ్యిలో పడ్డట్టు అయింది. అనేక సమస్యలు పరిష్కారానికి నోచుకోక ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కారం కోసం కేంద్ర కార్యవర్గంలో నిర్ణయించి పోరాటాలు చేయాలని నిర్ణయించడము. దీంట్లో భాగంగానే 28 తారీఖు నాడు సింగరేణి వ్యాప్తంగా అన్ని గనులపైన డిపార్ట్మెంట్ల పైన నల్లబ్యాడ్లతో నిరసన తెలియజేసి అక్కడున్న హెచ్ఓడీలకు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే 29 తారీఖు నాడు సింగరేణి వ్యాప్తంగా ఉన్న జిఎం కార్యాలయం ముందు కూడా మాస్ మెమోరాండము ధర్నాలు కూడా చేయడం జరుగుతుంది. చివరిగా 2 తారీఖు నాడు కొత్తగూడెంలో పెద్ద ఎత్తున ఏవైతే పేర్కొన్న సమస్యల మీద పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరుగుతుంది. కాబట్టి దీనికి సింగరేణి కార్మికవర్గం అంతా కూడా హాజరై ఏదైతే ఏఐటీసీ ఐఎన్టీసీలు చేతగాని తనం వల్ల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల మీద ఒక నిర్ణయానికి వచ్చి సిఎండిఎండికి కూడా మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. దశల వారి పోరాటాలను కూడా ఉధృతంగా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ కార్మికవర్గం అంతా కూడా రేపు కొత్తగూడెం 2 తారీఖు నాడు ఈ ఆందోళన పోరాటంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.
ఈ సమావేశంలో టీబీజీకేఎస్ నాయకులు పర్లపల్లి రవి, వడ్డేపల్లి శంకర్, జావేద్ పాషా, చెల్పూరి సతీష్, పొలాడి శ్రీనివాసరావు, దూట శేషగిరి, కొండ్ర అంజయ్య, కళాధర్ రెడ్డి, మాసాడి సాయి చరణ్ తదితరులతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.